Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో బెండకాయ పులుసుని ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe. Let's get into the video. First mixie జార్లో ఒక 10 వరకు జీడిపప్పును వేసేసి కొన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం స్కిప్ అవ్వకుండా ఖచ్చితంగా వేయండి. నెక్స్ట్ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి, కొత్తిమీరను కూడా. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసి బెండకాయల్ని ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని ఆయిల్లో దీన్ని ఒక 5 to 10 minutes వరకు బాగా వేయించుకోవాలి. కాస్త లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు. ఇలా చేస్తే మనకు జిగటగా ఉండకుండా bendakayacurry టేస్టీగా కూడా బాగుంటుంది. ఆయిల్లో వేయిస్తే. వేయించినవి ఒక సైడ్ ప్లేట్లో పెట్టుకుందాము పక్కకు తీసేసి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేయాలి. ఇవి కొంచెం వేగినాయి అన్న తర్వాత మనం ముందు కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ని, ఫస్ట్ అవి మాత్రమే వేసేసి కొంచెం వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసి రెండింటిని బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసేసి వీటిని కూడా వేయించాలి. ఇవి వేగినాయన్న తర్వాత నెక్స్ట్ ఇందులో టొమాటో ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇవి కూడా బాగా వేయించాలి. కొంచెం బాగా ఆయిల్లో మగ్గి కొంచెం ఆయిల్ సపరేట్ అయితే అప్పుడు బాగా మగ్గినాయని. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, బాగా మగ్గినాయి అన్నీ ఆయిల్లో. నెక్స్ట్ ఇందులో జీడిపప్పు పేస్ట్ని వేసుకుందాము. ఇది 2 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి, కొంచెం చిక్కబడుతుంది. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు కారం పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఏమో ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి, చల్ల నీళ్ళు వేయద్దు. ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో వేడి వాటర్నే వేయండి. ఇలా వేసి కొంచెం దీన్ని బాయిల్ అవ్వనివ్వాలి, బాగా చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో మనం ముందు ఆయిల్లో వేయించుకున్న బెండకాయ ముక్కల్ని వేసేయాలి. వేసేసి ఒక 5 మినిట్స్ అలా మొత్తం మసాలా పట్టేలాగా లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఉడకనివ్వాలి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసేసి ఊరికే అలా కలిపేసి 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కి ఆల్ అని పెట్టుకోండి. నేను ఫస్ట్ వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Stay tune for more videos.